ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తూ ఉంటావో ఆ సమయంలో వెంటనే నా పాదాలని తాకు తల్లి. నీకు రావాల్సిన ఆస్తి అనేది డెబ్బై ఐదు లక్షల ఆస్తి అనేది నీ సొంతం అవ్వబోతుంది తల్లి. ఇది నువ్వు ఊహించని ఒక పెద్ద శుభవార్త నీకు. అది ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నీకు నేను ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా బాబాగారి పాదాలకి ఎంత శక్తి ఉందనేది మనందరికీ కూడా తెలుసండి. నిజంగా ఎవరింట్లో అయితే ఈ బాబాగారి పాదాలు ఉంటాయో అక్కడ నిజంగా బాబాగారు ఉన్నట్టేనండి. అంటే అండి, బాబాగారి పాదాలు ఎలా అక్కడ ఎలా అక్క మనకి మన ఇంట్లో తెచ్చుకోవడం అని అంటే, నిజంగా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారండి. లేదంటే మీరు ఎక్కడైనా సరే ఏ టెంపుల్ దగ్గరైనా సరే బాబాగారి పాదాలు మట్టుకే మీకు తెల్ల రాయితో చేసిన బాబా పాదాలు కానీ, లేదంటే కనుక బంగారపు రంగులో ఉండే పాదాలు కానీ, నిజంగా బంగారపు రంగులో ఉండే పాదాలకు కూడా శక్తి అనేది ఎక్కువగా ఉందండి. ఎందువల్లంటే పసుపు రంగుతో ఉండిన కలర్తో కూడిన ఈ పాదాలకి బాబాగారికి నిజంగా ఒక చిన్న ఒక కథ కూడా ఉందండి. అంటే ఈ పాదాలకు సంబంధించిన ఒక చిన్న కథ కూడా ఉంది. అది కూడా ఈరోజు మన కథలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబాగారు చెప్పే మాటలన్నీ కూడా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క. కనెక్ట్ అవ్వడం మట్టుకే కాదండి, చెప్పిన మాటలన్నీ కూడా జరుగుతున్నాయి. మనం ఎన్నో రకాలుగా చెబుతున్నాము అక్క, మాకు ఏప్రిల్ నెలలో శాలరీ పెరగాలని మీరు ఒక వీడియో పెట్టారు కదా, నిజంగా అలాగే ఎన్నో రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్న ఒక కోరిక అనేది మాకు నెరవేరిందని, షిరిడి వెళ్ళే అవకాశం అనేది బాబా కల్పించారని, ఇలా మంచి మంచి విషయాలు మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అలాగే ఈరోజు చెప్పే బాబాగారి మాటలు ఏంటి అని అంటే, మనకి రావాల్సిన ఆస్తి అండి. రావాల్సిన ఆస్తి అంటే మనకి భూమి తగాదాల వల్ల రావాల్సిన విడిపో అంటే దూరమైన ఆస్తి కానీ, లేదంటే కనుక మన వారసత్వం ప్రకారం మనకి రావాల్సిన ఆస్తి కానీ, అది ఎక్కడైనా ఉన్నా కూడా మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదండి. మన తాతల కాలంలో ఉన్న ఆస్తులు కానీ, లేదంటే మనం కష్టపడి సంపాదించే ఆస్తి కానీ, ఏదైనా సరే మనకి రా ఎంత రాబోతుంది ఏంటి అనేది మనకు తెలియనే తెలియదు. మనం ప్రస్తుతానికి ఉన్న సిచ్యుయేషన్ని బట్టి మనం బాధపడుతూ ఉంటాం. అని అక్క నేను ఇంత కష్టపడుతున్నాను, నాకు అసలు కలిసి రావటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాం. అదే బాబా దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉంటాం. అటువంటి సమయంలో అండి నిజంగా బాబాగా తెలుసు వాళ్ళకి ఎప్పుడు ఏమి ఇవ్వాలి అని. ఊహించని చిన్న చిన్న విషయాలు అనేవండి, అది మనం అనుకుంటాం అది ఒక చిన్న విషయంలాగా మనకు అనిపిస్తుంది, కానీ పెద్ద పెద్ద అద్భుతాలను బాబా చేస్తూ ఉంటారు. అలాగే ఈ కథలో ఒక భక్తురాలు విషయంలో బాబా చేసిన ఒక పెద్ద అద్భుతం అండి. ఇంకా కథలోకి వెళదాం.
ఆ ఊర్లో అండి ఒక సాధారణమైన ఒక భక్తురాలండి. బాబాగారి దగ్గర దగ్గర చాలా వరకు కూడా ఒక అమ్మ స్థానంలో అమ్మ అమ్మలాగా ఉండి బాబాని నిజంగా ఒక విగ్రహం వాళ్ళ ఇంట్లో ఉంటే బాబాగారి విగ్రహాన్ని ఒక కొడుకుని తను ఎలా అయితే చిన్న బిడ్డని పసిబిడ్డని ఎలా అయితే చూసుకోవాలో అలాగ రోజు నీళ్లు పోయటం బాబాగారికి. పొద్దున్నే లేవగానే తను టీ తాగితే టీ తీసుకువెళ్ళి బాబాగారి దగ్గర పెట్టిన తర్వాతే తను తాగుతుందండి. పొద్దున్నే లేవగానే ఫస్ట్ మనం టా కా పాలతోటో లేదంటే కాఫీ టీలతోటో మనం స్టార్ట్ చేస్తాం. అలాగా తను టీ తాగితే కనుక బాబాగారికి పెట్టడం, ఆయన దగ్గర పెట్టే తను తింటున్న తాగుతారండి. అలాగే టిఫిన్ దగ్గర నుంచి భోజనం దగ్గర నుంచి చేసే ప్రతి పని కూడా బాబాగారికి చేసే తను చేసుకుంటా తను తింటారనమాట. అలాగా అంత భక్తి అండి. ఒక చిన్న పసిబిడ్డని మనం ఎలా అయితే చూసుకోవాలో, అయ్యో ఈరోజు చాలా ఎండగా ఉంది, బాబాగారికి ఎలా గాలి వస్తుందో లేదో అని చెప్పి బాబాగారి విగ్రహాన్ని అండి తీసుకొచ్చి ఫ్యాన్కి దగ్గరలో అండి, ఫ్యాన్ గాలి ఎక్కడైతే వస్తుందో, అప్పట్లో ఏసీలు అనేవి పెద్దగా లేవు కాబట్టి ఆవిడ ఏం చేసేవాళ్ళు అంటే అండి, తనకి ఎక్కడైతే కనుక ఈజీగా బాబాగారికి గాలి ఎక్కువగా వస్తుందో అక్కడ ఆ బాబాగారి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టడం, ఒకవేళ కరెంటు పోతే కనుక ఆ విసనకర్ర తీసుకొచ్చి విసరడం, అలా చేస్తూ ఉండేవాళ్ళు అంటండి. నిజంగా బాబానే నాతో మాట్లాడుతున్నారు, నా ఒక బిడ్డ, తనకి బిడ్డలు ఉన్నా కూడా ఆయన్నే ఫస్ట్ ఒక ఆ ఇంటి పెద్ద బిడ్డలాగా ఆవిడ చూసుకుంటూ ఉండేవారంటండి. ఇది చాలా అద్భుతమైన ఒక కథ అండి. అందువల్ల అంత ప్రేమగా ఉంటారండి బాబా దగ్గర. బాబా కూడా అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి చిన్న విషయంలో కూడా వాళ్ళకి సహాయం చేయటం, ఏదో ఒక రకంగా ముందుగానే ఇలాగ అన్ని విషయాల్లోనూ ముందుగా నేను వెళ్ళ నేను ఉన్నానని చెప్పడం కానీ, ఈ ఈ టైంలో ఇది చేయండి, ఈ టైంలో ఇది చేయొద్దు అని చెప్పి కూడా ఆవిడకి తెలియజేస్తూ ఉండేవారనమాట. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఆస్తి పంపకాలు తగాదాలు అనేవి ఉన్నాయండి. ఆస్తి పంప పంపకాలు అనేవి తనకి రావాల్సిన వాటా అంటే ఆడపిల్లలకి వాటా అనేది అప్పటి రోజుల్లో ఇచ్చేవాళ్ళు కాదండి. రూల్స్ అన్నీ మారిపోయాయండి. ఆడవాళ్ళకి కూడా షేరింగ్ అనేది ఉంటుంది, ఈక్వల్గా వాళ్ళకు కూడా భాగాన్ని ఇవ్వాలి అని చెప్పి. అప్పట్లో వాళ్ళకి ఇష్టమైతే ఆడపిల్లలకి చేసేవాళ్ళు, లేకపోతే లేదు. అలాగా తనకి రావాల్సిన భాగం అనేది లేకు రాకుండా వాళ్ళు అలాగే ఆస్తి మటుకు చాలా పెద్ద వాళ్ళ కోటేశ్వర్లు అండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న దగ్గర అంటే వాళ్ళ తాతల కాలంలో ఉండవలసిన ఆస్తులండి ఇవన్నీ కూడా. అటువంటి సమయంలో వీళ్ళకి రావాల్సిన ఆస్తి అనేది తనకి దక్కకుండానే ఏదో ఒక ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు వచ్చేసి తన చేతికి వచ్చిందండి ఆస్తి అమ్మిన తర్వాత. తను ఏం చేసింది అని అంటే ఎప్పుడు కూడా బాబా దగ్గరికి వెళ్ళడము, బాబా పూజ చేయటం మటుకే కాకుండా తన ఇంట్లో కూడా ఇలాంటి బాబాగారి పాదాలని, బంగారపు కలర్లో ఉండే పాదాలని ఎప్పుడూ కూడా తను పూజిస్తూ ఉండేదండి. ఎప్పుడు అంతేకాకుండా ఆ పాదాలని తనతోటే తన పర్సులోనే చిన్న చిన్న పాదాలు కూడా మనకి పాదుకలు అమ్ముతారండి బయట. అంటే బాబా బాబాగారి గుడి దగ్గర ఇలాంటి పాదాలని అమ్ముతారనమాట. అవి తను ఏం చేసిందంటే ఒక చిన్న ప్లేట్లో ఒక అచ్చులాగా ఉంటుంది కదా, అలాంటి ఒక బొమ్మని తన పర్సులోనే ఉంచుకునేదండి. ఎప్పుడైతే బాబా గుర్తొస్తారో అప్పుడు ఆ పాదాలను తీసుకొచ్చి తీసుకొని కళ్ళకు అద్దుకోవడం. అసలు ఒక్క నిమిషం కూడా ఆయన మర్చిపోదండి. భక్తి అంటే భక్తి, అంత ప్రేమని కూడా చెప్పవచ్చండి. ఆయన అంటే మర్యాద ఎక్కువ, ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే అది చూ ఆ పాదాలనే నమస్కరించుకొని చూసుకుంటూ వెళితే కనుక నాకు చాలా బాగా కలిసి వస్తుంది అని ఎప్పుడు కూడా బాబా పొద్దున్న లేవగానే పాదాలను చూసుకోవడం, బయటకు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళడం అలా చేస్తూ ఉండేదన్నమాట. ఒకరోజు బాబా బాబా అంటే బాబా కలలో రాకుండా ఈ బంగారపు పాదాలే తనకి కలలో కనిపించాయండి. కలలో కనిపించినప్పటి నుంచి కూడా నిజంగా తను చేసే పని కరెక్టేనని, బాబా కూడా ఏదో ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నారని, తనకేదో మంచి జరగబోతుందని తను ఊహించగలిగిందనమాట. నిజంగా బాబా కా నిజంగా అంటే ఎక్కువగా మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో అదే మన కలలో వస్తూ ఉంటుంది. అలా పాజిటివ్గా చక్కగా బంగారు పాదాలు కళ్ళలో కళ్ళకి కనిపి కట్టినట్టుగా కనిపిస్తున్నాయండి. ఆ పాదుకలు నిజంగా ఆ బంగారపు కలలో ఉండే ఒక పాదరక్షకులండి. పాదరక్షకులు బాబా వేసుకొని అలా నడుచుతూ ఆవిడ దగ్గరికి వస్తూ ఉన్నట్టుగా. బంగారం అనేది నిజంగా మన కలలో కనిపిస్తే మంచి శకునం అని అనుకుంటాం. అటువంటిది తను ఆ పాదుకలను చేసిచ్చినట్టుగా, తను చేసి తన కాళ్ళకి తొలి తొడిగినట్టుగా, అది ఆయన వేసుకొని నడుస్తున్నట్టుగా అనిపించిందండి. తన ఆ ఊహ అనేది ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఏదైతే మనం మంచిగా ఆలోచిస్తామో అలాంటి ఒక ఆశ అనేది కూడా మనకున్న, అది జరిగినా జరగకపోయినా మంచి మంచి రా విషయాలు అనేవి ఆలోచిస్తూ పడుకుంటే అది ఖచ్చితంగా జరుగుతాయండి. అలాగే తన విషయంలో కూడా అండి, తనకి ఇలాగా ఆస్తి వాటా రావాలని, తనకి ఇన్ని కోట్లు విలువ చేసే ఆస్తి అండి. నిజంగా వాళ్ళన్ని పాప పంపకాలన్నీ కూడా పోయి పోయిన తర్వాత ఇతని దీనికి రావాల్సింది డెబ్బై ఐదు లక్షల ఆస్తి అనేది తనకి రావాల్సింది లక్ష రెండు లక్షల మట్టుకే ఇచ్చి మోసం చేశారండి. ఎప్పుడైతే బాబా పాదుకలని, బంగారపు కద కలర్లో ఉన్న పాదుకలని నేను ఎప్పుడు వెంట తీసుకెళ్తూ ఉండేదాన్నక్క, నేను ఎప్పుడు కూడా నాతోటే ఉంచుకునేదాన్ని అని. నిజంగా అండి, ఇక్కడ సచ్చరిత్రలో మనకి ఎప్పుడు బాబాగారు వేప చెట్టు కింద ఆయన గురువు గారైనా సరే ఆయన గురువు గారు ఆయన దీపాన్ని, ఒక దీపాన్ని ఆ భూమిలో ఉంచినట్టుగా అక్కడే పూజ చేస్తూ ఉన్నట్టుగా ఆయనది గురుస్థానం అది, అక్కడ ఎవరూ కూడా దా డిస్టర్బ్ చేయకూడదు, అక్కడికి ఎవరూ వెళ్ళకండి అని చెప్పి బాబా చెప్తూ ఉండేవారు. అలాగా నిజంగా అండి ఈ పాదాలకి కూడా షిరిడిలో కానీ మనకి ఎక్కడైనా కూడా అండి, ఇప్పటికిప్పుడు చెన్నైలో కూడా నేను మొన్న కూడా ఒక గుడి చూపించానండి. అక్కడ కూడా పాదాలే ఫస్ట్ వెలిసాయండి. బాబాగారి పాదాలే అక్కడ ఒక ముద్రలాగా అక్కడ పడినాయి అనమాట. ఎప్పుడు కూడా పాదాలకి చాలా విశేషం. బాబా బాబాగారే వచ్చి ఆ పాదాలని అక్కడ నుంచొని వెళ్ళారని ఐదీకంగా మనకు చెప్పబడుతుంది. అందువల్ల అటువంటి పాదాలు మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్న, లేదంటే కనుక పాదరక్షలు కూడా మనకు అమ్ముతారండి. ఇలా చిన్న చిన్న పాదరక్షకులు తాబేలు బొమ్మతో కూడా కలిపి ఒక సెట్ లాగా మనకు అమ్ముతున్నారు ఇప్పుడు. అలా కనిపించినా కూడా మీరు ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొచ్చి చక్కగా మీరు ఇంట్లో ఇలాగ పాదుకలతోటి ఆ తాబేలు బొమ్మతో సెట్గా అట్లా ఇంట్లో ఇంట్లో పెట్టుకొని పూజిస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఒక చిన్న ఫోటో కూడా మనకి తగరం లాంటిది, అంటే వెండి బంగారపు కలర్లో అమ్ముతూ ఉంటారు బాబా పాదరక్షకులు. అలాంటివి మనం పాదాలు కానీ పాదరక్షకులు కానీ అమ్మినా కూడా చక్కగా మీరు పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. తనేం చేసిందంటే ఇంకా ఎప్పుడు ఇలా పూజిస్తూ వస్తూ ఉండే ఆవిడికి నిజంగా ఆ పాదాల వల్లే అద్భుతం జరిగింది అని తను గుడికి వెళ్ళిన తర్వాత నిజంగా అండి ఎప్పుడు కూడా పాద బాబాగారి పాదాల దగ్గరికి వెళ్ళి తను నమస్కారం చేసుకోవడం, అక్కడ ఒక రెండు రూపాయల కాయిన్ని పెట్టడం, అంటే శ్రద్ధ సబూరి అనే మాటలకి గుర్తుగా ఆ కాయిన్ని అక్కడ సమర్పించడం వస్తూ ఉండేదన్నమాట. తన జీవితంలో నిజంగా తనకి కలలో కనిపించింది ఆ పాదుకలతో పాటు తర్వాత రోజు ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రం అండి. ఈ ఈ మంత్రాన్ని తను పదకొండు రోజుల పాటు పఠిస్తూ వస్తూ ఉండిందండి. అంటే మనం ఇంతకుముందు కూడా నేను చూపించానండి ఈ మంత్ర ఈ మంత్రాన్ని సాక్షాత్తు అక్కడ అక్కడ ఉన్న రాయి మీద పాదుకలతో పాటు పాదాలతో పాటు నిజంగా ఈ మంత్రాన్ని కూడా చెక్కారంటండి. నేను చూపిస్తున్నాను కదా స్క్రీన్ మీద ఇప్పుడు చూ ఇంతకుముందు కూడా నేను చెప్పానండి, చాలామంది కూడా అక్క మాకు ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది అని. అలాంటి ఒక మంత్రం అండి. చూడండి ఫ్రెండ్స్, ఆ మంత్రం ఏంటో. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయా ప్రభో అనే ఈ మంత్రం అండి. మీ అందరికీ తెలిసిన మంత్రమే. ఇంకా ఎవరైనా తెలియకపోతే కనుక ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. రోజు కూడా మీరు ఒక మూడు సార్లు అనుకున్నా కూడా చాలు. పదకొండు రోజుల పాటు తను ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉండేదంటండి. ఎప్పుడైతే ఆ బంగారపు పాదాలతో పాటు ఇలాగా చక్కగా ఈ మంత్రాన్ని కూడా పఠిస్తూ వస్తూ ఉన్నప్పుడు తన్ని ఎవరైతే మోసం చేసి తన ఆస్తంతా తనకి దక్కకుండా అన్నదమ్ములే తీసుకోవాలని అనుకున్నారో అలాంటి వాళ్ళు వాళ్లే మనసు మారి తనకి కూడా వాటా ఉంది, తనకి రావాల్సిన డెబ్బై ఐదు లక్షల ఆస్తిని తనకి రా తనకి తన ఇంటికి వచ్చి అమ్మా నేను మేము తప్పు చేశాము తల్లి, మమ్మల్ని క్షమించు, ఈ ఆస్తి నీకే దక్కుతుంది అని చెప్పి వాళ్ళ మనసు కూడా మార్పించేలా చేస్తారండి బాబా. నిజంగా అంటే మనకి త తగాదాలలో ఉన్న ఆస్తి మటుకే కాదండి, మనకి రావాల్సిన డబ్బు కానీ మన ఫ్యూచర్లో సంపాదించుకోవాలి అని అనుకుంటున్నా ఎలాంటి ఒక మంచి విషయం కూడా మనం ప్రయత్నిస్తామండి. ఎన్నో గొప్ప గొప్ప కళలు ఉంటూ ఉంటాయి. అలాంటి వాటిలో పెద్ద పెద్ద రాబ లాభాలు రావాలి అని అన్నా ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా మనం చేస్తూ ఉంటాయండి. ఖచ్చితంగా అది సాధ్యమవుతుందండి. ఎంతోమంది అండి కోర్టు వివాదాల్లో ఉన్న కేసులు అది క్లోజ్ అవ్వకుండా వాళ్ళకి రావాల్సిన డబ్బులు రాకుండా బాధపడుతూ ఉండే వాళ్ళు ఉన్నారు. మీరు చేసే పనులు చేస్తూ ఉన్నా కూడా ఇవన్నీ కూడా దేవుణ్ణి నమ్ముకొని ఇలాంటి మంత్రాలని చిన్న చిన్న విషయాల్ని బాబాని నమ్ముకొని ఇవి చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు వచ్చే ఆస్తి అది ఆపడం అనేది ఎవరి వల్ల కాదండి, మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేరుతుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.